ఆ ఫైర్‌బ్రాండ్ మినిస్టర్ నిత్య వివాదాలకు కేర్ ఆఫ్ గా మారుతున్నారా? అజంజాహి వివాదంలో ఆ లేడీ మినిస్టర్ భర్త జోక్యం బెడిసి కొట్టిందా? కార్మిక భవన్ కూల్చివేత కొరివితో తలగోక్కున్నట్లే చేసిందా? వస్త్ర వ్యాపారి వ్యవహారం కొండా దంపతుల ఇమేజ్ ని డ్యామేజ్ చేసిందా? మాజీ ఎమ్మెల్సీ యూటర్న్ తీసుకుంటే తప్పు ఒప్పవుతుందా? అట్టడుగుతున్న కార్మిక భవన్ వివాదం వెనుక జరిగిన అసలు స్టోరీ ఏంటి?
తెలుగు రాష్ట్రాల్లో పరిచయమక్కరలేని పేర్లు మంత్రి konda surekha, ఆమె భర్త మాజీ ఎమ్మెల్సీ konda murali. ఇందులో konda surekhaకు పొలిటికల్ ఫైర్ బ్రాండ్గా, ఆమె భర్త konda muraliకి మంచి రాజకీయ వ్యూహకర్తగా పేరుంది. ఇటీవల కాలంలో మంత్రి సురేఖని చుట్టుముడుతున్న వివాదాలు చూస్తుంటే సముద్రాన్ని అవలీలగా ఈదే గజ ఈతగాడు ఇంటి ముందున్న కాల్వలో మునిగినట్లే ఉంది. వరంగల్ నగరంలోని అజంజాహీ మిల్స్ కార్మిక భవన్ స్థలంలో కాసం ఓం నమశివాయ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి మాజీ ఎమ్మెల్సీ konda murali వేసిన పునాది రాయి వివాదాస్పదమైంది. ఇప్పటికే మంత్రి Konda Surekha B R S working president K T R, hero Akkineni Nagarjuna కుటుంబంపై తీవ్ర వ్యాఖ్యలు చేసి పరువు నష్టం దావా ఎదుర్కొంటున్నారు. ఇది మరువక ముందే వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని కోడెలను మంత్రి అనుచరుడికి కట్టబెట్టారనే విషయంలో మంత్రి సురేఖ విమర్శలు ఎదుర్కొన్నారు. ఈ వివాదం కొనసాగుతుండగానే ఉమ్మడి వరంగల్ ప్రజలు, పౌర సమాజం, ప్రజాస్వామికవాదులు, రాజకీయ నేతలు సెంటిమెంట్గా భావించే పురాతన Azamjahi mills trade union office కార్మిక భవన్ కూల్చివేత వ్యవహారం మంత్రి దంపతులను చుట్టుముట్టింది. దీనిపై సొంత పార్టీ శ్రేణులతో పాటు వరంగల్ పౌర సమాజం భగ్గుమనడం కొండా దంపతులను గుక్క తిప్పుకోనీయకుండా చేస్తోంది. వరంగల్ వెంకట్రామ థియేటర్ సమీపంలో అజంజాహి మిల్లుకు సంబంధించిన పదివేల మంది కార్మికులు పైసా పైసా కూడబెట్టుకుని కడుపు కట్టుకుని పంతొమ్మిది వందల నలభై నాలుగులో పన్నెండు గుంటల స్థలంలో కార్మిక భవన్ నిర్మించుకున్నారు. అప్పటి నుంచి కార్మికులు ఈ కార్యాలయంలోనే తమ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా చరిత్రలోనే ఈ కార్మిక భవన్కి వందేళ్ల చరిత్ర ఉంది. అజంజాహి వేదికగా అనేక ప్రజా పోరాటాలు, వామపక్ష ప్రగతిశీల ఉద్యమాలు పుట్టుకొచ్చాయి. ఎంతో మందికి ఉద్యమ స్ఫూర్తిని, రాజకీయ జీవితాన్ని ఇచ్చిన సెంటిమెంట్ అజంజాహి కార్మిక భవనానికి ఉంది. ఓరుగల్లు గడ్డపై ఎందరో ఉద్దండులు అజంజాహి నాయకత్వం నుంచి ఎదిగిన వారే. వామపక్ష పార్టీల నుంచి కమ్యూనిస్టు యోధులు ఎర్రజెండాలు పట్టి ట్రేడ్ యూనియన్ రాజకీయాలు నడిపేలా ప్రేరణ ఇచ్చింది ఈ కార్మిక భవన్.
అంతటి ఘన చరిత్ర, పోరాట వేదికగా ఉన్న కార్మిక భవనం ఉన్న ఈ భూమి ఇప్పుడు konda surekha దంపతుల మెడకు చుట్టుకుంది. గత ప్రభుత్వ హయాంలో ఈ భూమిని ప్రస్తుతం వివాదంలో తెరపైకొచ్చిన వ్యాపారి కాసం ఓంనమ శివాయ అప్పటి ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ కాజేయడానికి ప్రయత్నించారని అప్పట్లో మావోయిస్టులు హెచ్చరికలు చేస్తే ప్రతిపక్ష, వామపక్ష పార్టీల నుంచి పెద్ద ఎత్తున ప్రతిఘటన ఎదురైంది. అప్పట్లో కొండా దంపతులు కూడా కార్మికుల పక్షాన నిలబడ్డారు. అప్పటి ఎమ్మెల్యే నరేందర్తో పాటు సదరు వ్యాపారిపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. దీంతో అప్పట్లో ఆ ప్రయత్నాలు నిలిచిపోయాయి. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సురేఖ ఎమ్మెల్యే అయి మంత్రి అయ్యాక ఇదే భూమిలో అదే వ్యాపారి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. మంత్రి భర్త konda murali దగ్గరుండి భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టారు. రాత్రికి రాత్రి మూడో కంటికి తెలియకుండా అజంజాహీ కార్మిక భవన్ ఆనవాళ్లు మాయమయ్యాయి. అందులోని రికార్డులు, అప్పటి లెడ్జర్స్ ప్రస్తుతం కంటికి కూడా కనిపించడం లేదు. తమ సెంటిమెంట్ నేలమట్టం కావడంతో కార్మికులు రోడ్డెక్కారు. వారికి మద్దతుగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు నిరసనలకు దిగాయి. మరోవైపు కమ్యూనిస్టులు ఆందోళన చేపట్టారు. కార్మికుల భూమిని కాజేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. వారికి అండగా నిలిచిన మంత్రిని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. కోట్ల రూపాయల విలువ చేసే భూమిని కబ్జా చేశారని ఆరోపిస్తూ ప్రతిపక్షాలు రోడ్డెక్కాయి. ఈ వివాదం ఇప్పుడు వరంగల్లో అగ్గిరాజుకునేలా చేస్తోంది. తెర వెనుక కోట్లాది రూపాయల డీల్ జరిగిందని, మంత్రి కుటుంబానికి సన్నిహితంగా ఉండే వ్యక్తి మూడో కంటికి తెలియకుండా డీల్ ముగించాడని చర్చ జరుగుతోంది. రౌడీ షీటర్లను పెట్టి రాత్రికి రాత్రే కార్మిక భవనాన్ని కూల్చివేశారని ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఈ వివాదం చినికి చినికి గాలివానగా మారింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ నోట విన్నా కొండా కొట్టిన కొబ్బరికాయ ముచ్చటే చర్చకొస్తోంది. అజంజాహీ కార్మిక భవన్ కూల్చివేతపై ప్రజాగ్రహం పెల్లుబుకడంతో మంత్రి konda surekha దంపతులు యూటర్న్ తీసుకున్నారు. అజంజాహీ మిల్లు కార్మికుల భవనం పేద కార్మికులకే చెందేలా కృషి చేస్తానని మాజీ ఎమ్మెల్సీ konda murali వివరణ ఇచ్చుకున్నారు. వరంగల్ తూర్పు ప్రజల నమ్మకంతోనే బీసీ నాయకుడిగా ఎదిగానని, నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఏనాడు భూముల కబ్జాలకు పాల్పడలేదని చెప్పారు. షాపింగ్ మాల్ నిర్మాణంతో వందలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుందని వస్త్ర వ్యాపారి హైదరాబాద్కొచ్చి ఆహ్వానిస్తేనే శంకుస్థాపనకు వెళ్లారని తెలిపారు. తాను వెళ్లేప్పటికే ఆ ప్రాంగణమంతా టెంట్తో కవర్ చేసి ఉండడంతో కార్మిక భవన్ని గుర్తించలేకపోయానని మంత్రి భర్త అదే స్థలంలో సొంత ఖర్చులతో కార్మిక కమిటీ హాల్ నిర్మాణం జరిగేలా చూస్తారని హామీ ఇచ్చారు. వెంటనే కాంప్లెక్స్ నిర్మాణ పనులను నిలిపివేయాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పి నష్ట నివారణ చర్యలకు దిగారు మంత్రి దంపతులు.
మంత్రి konda surekha భర్త యూటర్న్ తీసుకోవడంలో తెర వెనుక పెద్ద మంత్రాంగమే జరిగిందని భావిస్తున్నారు. అజంజాహీ నుంచి ఎదిగిన మహామహులంతా ప్రస్తుతం కాంగ్రెస్లోనే ఉన్నారని, వారంతా విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లడంతో అనివార్యంగా konda murali వెనక్కి తగ్గాల్సి వచ్చిందనే చర్చ నడుస్తోంది. సెంటిమెంట్తో కూడుకున్న ఇష్యూ కావడంతో ముఖ్యమంత్రి కూడా తీవ్రంగా స్పందించినట్లు ప్రచారం జరుగుతోంది. అందుకే konda murali ఆఘమేఘాల మీద యూటర్న్ తీసుకోవాల్సి వచ్చిందని అంటున్నారు. అయితే మంత్రి దంపతుల అండతో కార్మిక భవన్ కూల్చివేసిన వ్యాపారి ఇప్పుడు వారి ఫోనే లిఫ్ట్ చేయడం లేదనే ప్రచారం గుప్పుమంటోంది. కొండా దంపతులు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది.